ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి సందర్భంగా ఇవాళ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికలను ఇవాళ ప్రజలందరూ కూడా ప్రజాపాలనకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనకు తెలంగాణ ప్రజలందరూ కూడా పట్టం కట్టబోతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ లాంటి వాళ్ళు ఎంత విష ప్రచారం చేసినా కూడా ప్రజలు తిప్పికొడతారు. ఇవాళ బీసీలకు ప్రధాన ద్రోహులు బీఆర్ఎస్, బీజేపీ అనేది ప్రజలు గ్రహించారు. కాబట్టి రానున్న ఎన్నికల్లో, జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయాన్ని సాధిస్తూ ఉంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదని కూడా ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేటీఆర్ లాంటి వాళ్ళు మాట్లాడడం, వ్యాఖ్యలు బీసీల పైన, రిజర్వేషన్ల పైన వ్యాఖ్యలు చేయడం అది అర్ధరహిత వ్యాఖ్యల్లాగా ఇవాళ ఆజ్ఞానానికి నిదర్శనంలాగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇవాళ రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా ఈరోజు యాభై శాతానికి రిజర్వేషన్లు మించొద్దన్నటువంటి సందర్భంలో ఇవాళ దాదాపు బీసీలకు ఇరవై మూడు శాతానికి పైగా ఇవాళ స్థానిక సంస్థల్లో ప్రభుత్వ పరంగా ఈరోజు రిజర్వేషన్లు వస్తూ ఉన్నాం. కానీ ఈ రిజర్వేషన్ల పైన ఇవాళ కావాలని కుట్ర చేసి పదిహేడు శాతం ఇస్తుందనే దాన్ని అది ముమ్మాటికి అర్ధరహితం, శుద్ధ అబద్ధమని కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ గ్రామాలలో ఇవాళ పదేళ్ల పాటు అభివృద్ధి లేదు, చేసిన పనులకు కూడా నిధులు రాక పెట్టిన సర్పంచులు, గతంలో సర్పంచులు పెట్టినటువంటి పనులకు బిల్లులు పెట్టినా ఇవాళ వాళ్ళకు బిల్లులు రాక అనేక మంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ ఆత్మహత్యలకు బీఆర్ఎస్ ఆత్మహత్యలు చేసినటువంటి హత్యలాగా మనం భావించాలి. కాబట్టి గ్రామ స్వరాజ్యాన్ని నిర్మించడానికి, గ్రామాలలో అభివృద్ధిని నిర్మించడానికి ఇవాళ మనం కా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గొప్ప ఆలోచన చేసింది. ఇవాళ అనేకమైనటువంటి దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా సంక్షేమ పథకాలు తెలంగాణలో అమలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ సన్నబియ్యం తిన్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కాంగ్రెస్ జెండా కోసం మీద వేసుకొని ఇవాళ వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా తెలంగాణలో పల్లెలలో వాళ్ళు మురిసిపోయే పరిస్థితి కనపడతా ఉంది. రెండు వందల యూనిట్లు దాదాపు యాభై రెండు లక్షల మంది తెలంగాణలో లబ్ధిదారులు ఉంటే వాళ్లకు దాదాపు నెలకు సుమారుగా ఆరు వందల రూపాయలు వేసుకున్న సంవత్సరానికి దాదాపు ఏడు వేల రెండు వందల కోట్లు, దాదాపు ఏడు వేల సారీ ఏడు వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి మనం అందియగలుగుతున్నాం. అంటే పేదవాడు ఇవాళ వాళ్ళ యొక్క స్థితిగతిని గుర్తించినటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం. ఇవాళ సన్నబియ్యం కావచ్చు, రెండు వందల ఉచిత యూనిట్ కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవాళ ఈ ఇందిరమ్మ ఇళ్లతో పాటు ఇంకా ఉన్నటువంటి ఇవాళ ఉచిత బస్సు అనే బస్సు బస్సు అనే బస్సు దానిపైన రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. కానీ అది పేదవాడికి ఇవాళ ఒక ఒక ప్రధానమైనటువంటి వనరులాగా మారింది. ఇవాళ మహిళలు సంతోషపడతా ఉన్నారు. ఇవాళ మీరు గ్రామాలలో నిజంగా కేటీఆర్ గారికి కండ్లుండి చూస్తే ఆయనకు గ్రామాలలో తెలియదు. ఎప్పుడు హోటళ్లలో లాడ్జీలలో తిరిగినటువంటి కేటీఆర్కు పల్లె జీవనాలు తెలియదు, పల్లెలో జీవన విధానం తెలియదు, పల్లె బతుకుల గురించి తెలియదు. తెలియకనే ఆజ్ఞలాగా మాట్లాడుతుండు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజల జీవనాన్ని, ఇవాళ పేదల జీవనాన్ని, ఇవాళ అత్యంత స్థితిగతుల్ని గుర్తించే మనం ఆరు గ్యారెంటీలను పెట్టగలిగినాం. వాళ్ళకి ఇవాళ ఆరు గ్యారెంటీల పథకాలు ఇవాళ దేశానికి ఒక గొప్ప ఆదర్శంగా ప్రజలకు చేరే విధంగా ఈరోజు ప్రజాపాలన వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ఎదురు లేదనే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ఇరవై నాలుగు నెలల ప్రజాపాలన సందర్భంగా ఇవాళ రేపు జరగబోయే ఎన్నికల్లో దాదాపు పదివేలకు పైగా గ్రామ సర్పంచుల్ని కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. దీనికి ఎవరికైనా సవాలుకు సిద్ధమని కూడా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. పది పన్నెండు వేల ఏడు వందల ఏడు వందల అరవై గ్రామ ప సర్పంచులు టోటల్గా ఉంటే దాదాపు పదివేలకు పైగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకు గెలుస్తుందంటే కాంగ్రెస్ ఇరవై నాలుగు నెలల కాంగ్రెస్ ప్రజాపాలన, ముఖ్యమంత్రి గారు, మంత్రులు వాళ్ళ యొక్క శ్రమ కావచ్చు, నిర్విరాకంగా ప్రజలల్లో ఉండి పథకాలు కావచ్చు, ప్రజల సమస్యల్ని గుర్తించి ఇవాళ అనేక విధాలుగా పాటుపడుతున్న విధానంతో ప్రజలు మాతోనే ఉన్నారు అనే విషయానికి ఇది సంకేతం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. బడుగు బలహీన వర్గాల పార్టీ ఇవాళ గాంధీ భవన్తో పాటు ఇవాళ ఒక బీసీ భవన్గా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇవాళ బీసీల గురించి ఆలోచన చేశారు. ఇవాళ తెలంగాణలో ఇవాళ అన్ని రాజకీయ పార్టీలకు ఇవాళ బీసీల గురించి మాట్లాడే అవకాశం ఎవరిచ్చారండి? ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ తెలంగాణలో బీసీ సంఘాలకు కావచ్చు, మిగతా ఉన్నటువంటి అన్ని పార్టీలకు బీసీలకు నలభై రెండు శాతం మేము ఇవ్వాలని ఆలోచన చేసినాం. కానీ ఇవాళ రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా కుట్రలు చేసి ఇవాళ కోర్టులని, గవర్నర్ని అందరినీ ప్రభావితం చేసి మాకు ఫలాలు అందకుండా చేసి బీసీల కళ్ళల్లో మట్టి కొట్టి ఇవాళ బీజేపీ పార్టీ ఆడినటువంటి డ్రామాగా మనం భావించాలి. కాబట్టి తెలంగాణలో నేను గ్రామాలలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ మీకు మనవి చేస్తూ ఉన్నాను, బీసీ సమాజానికి మనవి చేస్తూ ఉన్నాను.
ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలకు డిపాజిట్ కాదు, ఒక్క సీటు కూడా ఎక్కడ వాళ్ళ గ్రామాలలో రాకుండా తరిమి కొట్టాలని కూడా నేను తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సంఘాల ప్రజలకు నేను పిలుపునిస్తా ఉన్నాను. మనకు అవకాశం ఇస్తే అడ్డుకునే ప్రయత్నం ఇవాళ బీజేపీ చేసింది. ఆ బీజేపీకి దాసోహం బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి బీసీల ద్రోహులు వాళ్ళు, బీసీలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇస్తే అడ్డుకున్నది వాళ్ళు. ఇవాళ మేము ధర్నాలో పాల్గొన్నాం, ప్రతిపక్షాలను ఏకం చేసినాం, ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేసినాం, కులగణన చేసినాం, ఒక డెడికేషన్ కమిషన్ వేసినాం. ఇవాళ మనము రెండు బిల్లుల్ని పంపిస్తే దానిపైన కూడా కనీసం చర్చ లేకుండా చేసినాం. కోర్టులలో కొట్లాడినాం, న్యాయబద్ధంగా కొట్లాడినాం, శాంతియుతంగా పోరాడినాం. అయినా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దిగి రాకుండా, ఇవాళ ప్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ప్రజల కోసం పనిచేస్తాయి. ఆ విధానంలోనే తెలంగాణలో ప్రజల ఆకాంక్షను, బీసీల ఆకాంక్షను గుర్తించింది కాబట్టి నలభై రెండు శాతం ఇవ్వాలనే ఆలోచన చేసింది. కానీ దాన్ని అడ్డుకుంది బీజేపీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి బీసీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా చిత్తశుద్ధి ఉంటుంది. వాళ్ళ విశ్వాసాన్ని పెంచే విధంగా కాంగ్రెస్ పార్టీ వెనుకకు పోదనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్నగాక మొన్న డీసీసీ నియామకాలలో బీసీలకు పద్నాలుగు మందికి అవకాశం ఇచ్చి ఇవాళ పెద్దపీట వేసింది. ఒక జూబ్లీహిల్స్ టికెట్ ఇవ్వగలను, రాజ్యసభ ఇవ్వగలను, మంత్రులు చేయగలను. పీసీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక సోషల్ జస్టిస్ అనే పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. బీఆర్ఎస్ బీజేపీలకు బీసీల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి బీసీ రిజర్వేషన్ల అంశంలో శక్తికి మించి గొప్ప ప్రయత్నం చేసింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అడ్డుకట్టతోనే ఇవాళ మనం ఇవ్వలేకపోయినాం. ఇవ్వలేకపోయింది కాబట్టి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో బీసీలకు పార్టీ పరంగా కూడా అవకాశాలు ఇచ్చి వాళ్ళని మనం మళ్ళీ తయారు చేయాలనే ఆలోచనతో పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇవ్వాలని ఆలోచన చేసింది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు ఇవాళ గ్రామాలకు వెళ్ళే ముఖం లేదు. ముఖం లేకనే ఈరోజు ఇవాళ ఇష్టానుసారంగా అబద్ధాలు మాట్లాడి అసత్య ప్రచారాలని మొదలుపెట్టారు. కాబట్టి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలకు కనీసం గ్రామాలలో అభ్యర్థులు ఉన్నారు ఎవరన్నా? అభ్యర్థులు లేని పరిస్థితి ఉంది. కాబట్టి తెలంగాణలో కోటి అరవై ఆరు లక్షల యాభై ఐదు వేల మంది ఇవాళ ప్రజలు ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ విజయాన్ని చూస్తారు, ఖచ్చితంగా విజయం కోసం పనిచేస్తారు, కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు. దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీల్లో దాదాపు మాకు ఒక పదివేలకు పైగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. ఇది సంక్షేమ పథకాలు ఇవాళ సాక్ష్యంగా, సన్న బియ్యం సాక్ష్యంగా, ఉచిత కరెంటు సాక్ష్యంగా, రుణమాఫీ సాక్ష్యంగా, ఇవాళ మహిళలకు ఉచిత ప్రయాణ సాక్ష్యంగా, ఇందిరమ్మల ఇండ్ల సాక్ష్యంగా మాకు ప్రజలు గొప్ప అవకాశం ఇచ్చి వాళ్ళు ఆదరిస్తారనే నమ్మకం, విశ్వాసం ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకున్నాం. బీఆర్ఎస్ బీజేపీ పార్టీ, బీజేపీకి అయితే ఎక్కడ కూడా అవకాశమే లేదనుకో, కానీ బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ ముఖమే లేదు. ఇవాళ అనేక మంది సర్పంచులను ఆత్మహత్యలు చేసుకున్నారు వాళ్ళ ఆయంలో. గ్రామాలలో అభివృద్ధి లేదు. ఇవాళ ఎక్కడ చూసినా కరప్షన్తో, అవినీతితోని పదేళ్ల పాటు ఇలా గ్రామాలు వల్లకాడైనాయి. కాబట్టి అది కాంగ్రెస్ పార్టీకి మరొక పదేళ్ళు ఎదురే లేదు. కాంగ్రెస్ ప్రజా పథకాలు, సంక్షేమ పథకాలే కాంగ్రెస్ పార్టీకి వెలుగునిస్తాయి, అభివృద్ధికి గొప్ప ఆయుధంగా మారుతాయి. కాబట్టి ప్రతి సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఓట్లతోనే గొప్ప విజయం సాధించబోతున్నాం. తెలంగాణలో ఎదురులేని పార్టీగా, ఎదురులేని శక్తిగా ఇవాళ సర్పంచులతో పాటు రేపు రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీ, జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ, కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. ముఖ్యంగా కేటీఆర్ లాంటి చీడపురుగు లాంటి వాళ్లకు బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు. పదేళ్ల పాటు పాలించి గాడిద పళ్ళు దోయినోళ్ళు ఇవాళ బీసీ గురించి మాట్లాడితే ప్రజలు సిగ్గుతో నవ్వుతా ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా కేటీఆర్కు మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నీకు చిత్తశుద్ధి ఉంటే సంక్షేమ పథకాలు కావచ్చు, ఇవాళ నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీల బంద్ జరిగితే కేటీఆర్ పాల్గొనలే, ఢిల్లీలో ధర్నా జరిగితే కేటీఆర్ పాల్గొనలే. కనీసం కులగణల వివరాలు ఏనోడు బీసీల గురించి మాట్లాడితే సమాజం ఎవరు మాట్లాడతారండి కేటీఆర్ గురించి? కాబట్టి ముమ్మాటికి వాళ్ళు బీసీల ద్రోహులు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ దా ఈ రాష్ట్రంలో రాను దేశంలో బీసీల గురించి, బడుగు బల బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే పార్టీ అది కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. Thank you, నమస్తే అందరికీ.
పది పది నిమిషాలు.